విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పి సమాజానికి ఉత్తమ పౌరులను అందించే గొప్ప పాత్రను పోషిస్తున్న ఉపాధ్యాయ గురువులకు ఆది గురువు సర్వేపల్లి రాధాకృష్ణన్ అని ఆంధ్రప్రదేశ్ మానవ హక్కుల కమిషన్ చైర్మన్ దేవరశెట్టి పరమేశ్వరయ్య, రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మిసాల సుమలతలు తెలిపారు. కర్నూలు నగరంలోని సెంట్రల్ ప్లాజాలోని తన కార్యాలయంలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిగా జరుపుకుంటూ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
డొనేషన్ చెప్పండి.
అన్నా. ఓకే అమ్మా, అట్లా వేయండి అమ్మా అందరు. ఏమ్మా నువ్వేమ్మా?
మీరు మీరు మీరేంటి?
ఈరోజు భారతదేశానికి విద్యాబుద్ధులు నేర్పినటువంటి మహద్గురువులు ఎంతోమంది భారతదేశ చరిత్రలో మిగిలిపోయారు. వారిలో ఆ చిరస్థాయిగా పేరు పేరుగాంచినటువంటి గురువులకే గురువు గుగ్గురువు అయినటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఆయన గురువులకే గురువుగా భావించి ఈరోజు భారతదేశం ఆయనను ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఆయనను గురువుగా భావిస్తూ ఎల్లా వాడలా ఎల్లి అన్ని స్కూళ్ళల్లో, అన్ని కాలేజీలలో, అన్ని విశ్వవిద్యాలయాల్లో, ఎస్పెషల్లీ అసెంబ్లీ లాంటి ప్రాంతాల్లో, పార్లమెంటులో కూడా ఆయనకు నివాళులు అర్పిస్తూ ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నటువంటి యావత్ భారతదేశ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ మేము హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలిపిస్తున్న ఆ మహనీయుని యొక్క ఆశీస్సులు మనకు ఎల్లవేళలా ఉంటాయని చెప్పి భావిస్తున్నాను. అలాగే ఆయన ఎక్ అధిరోహించని పదవి లేదు. ఒక ఉపాధ్యాయునిగా ఉన్నటువంటి సాధారణమైన జీవితం గడుపుతున్న ఆయన భారతదేశానికి రాష్ట్రపతి అయ్యి ఆయన ముద్ర వేసి ఆయన భారతరత్న అవార్డు అందుకొని వెళ్ళిపోయాడంటేనే ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు మనకు తెలుసు తెలుస్తాయి. అలాంటి మహానుభావులు ఎంతోమంది భారతదేశంలో పుట్టారు. ఈ రత్నగర్భ అయిన భరతమాత తల్లి ముద్దు బిడ్డలైన వీరికి భారతదేశం ఉన్నంతకాలం చిరస్థాయిగా వాళ్ళ పేరు నిలబడుతుంది. వారికి భారతీయులుగా పుట్టిన మనమందరం ఎల్లవేళలా వాళ్ళ కృతజ్ఞతలు తెలియజే తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ యావత్తు మా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, భారతదేశం నలుమూలలున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అలాగే కేవలం స్కూళ్ళకే కాదు అనేక విద్యాంశాలలో గురువులైనటువంటి అనేక మంది విలువైనటువంటి, ఒక అర్జునునికి విలు విలువిద్య నేర్పిన ద్రోణాచార్యుడు గురువైనప్పుడు, ఒక పుల్లెల గోపీచంద్ బ్యాడ్మింటన్లో ఆయన నేర్పినందుకు, ఆయన విద్య నేర్పినందుకు ఈరోజు ఎన్నో పతకాలు సాధించిన పివి సింధు, అలాంటి వారి యొక్క ఆశీస్సులు ఇవన్నీ కూడా మనకు లభి లభిస్తాయని చెప్పి ఆశిస్తూ, నేను కూడా ఒక స్కూల్ ఇరవై ఐదు సంవత్సరాలు ఒక స్కూల్ నడిపాను. ఇరవై ఐదు సంవత్సరాలు ఒక స్కూల్కి హెడ్ మాస్టర్గా, ఒక స్కూల్ కరస్పాండెంట్గా యావత్తు ఆంధ్రప్రదేశ్ అంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నటువంటి ప్రాంతానికి రా ఒక ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ చైర్మన్గా, రాష్ట్ర చైర్మన్గా, తర్వాత కర్నూలు జిల్లా చైర్మన్గా, నంద్యాల చైర్మన్గా అన్ని పదవులు నేను ఆయన సెలవు వల్లనే మాకు లభించాయని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కొంచెంమంది ఉపాధ్యాయులకు, సోదరీలకు అందరికీ హృదయపూర్వకమైన తెలియజేస్తూ మా మహిళా మండలి.